గోల్డ్ గోల్డ్ ట్రస్టెడ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ను సాధారణంగా పిల్లల్లో మనం ఏ రకమైన అలవాట్లను అలవరిస్తే కనుక అదే రకంగా వాళ్ళ భవిష్యత్తుకు బాటలు ఏర్పడుతూ ఉంటాయి అయితే ముఖ్యంగా పిల్లలు అనగానే ఏదో పిచ్చి పిచ్చిగా వాళ్ళ సంతోషం కోసం బొమ్మలేయటం చూస్తూ ఉంటాము ఏదైనా క్లే మోల్డింగ్స్ అలాంటివి తీసుకొని చిన్న చిన్న విగ్రహాలు కూడా తయారు చేయడం చూస్తూ ఉంటాము అందులో మామూలుగా స్కూల్లో కూడా వినాయక చవితి సందర్భాల్లో చూసుకుంటే ఉపాధ్యాయులు కూడా చెప్తూ ఉంటారు పిల్లలకి చిన్న క్లాసెస్ పిల్లల నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు వినాయకుడి విగ్రహాలు తయారు చేయించి తీసుకురమని ఆ తీసుకొచ్చిన విగ్రహాలని అక్కడ పూజలో పెట్టి వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేయడం అనేది మామూలుగా మనం చూస్తూ ఉంటాం కానీ పిల్లలకు వారికే స్వతహాగా ఇలా విగ్రహాలు తయారు చేయాలని కానివ్వండి బొమ్మలు గీయడం కానివ్వండి వాళ్ళకు స్వతహాగా రావటం అనేది చాలా తక్కువగా చూస్తుంటాము అయితే ఇప్పుడు నాతో పాటు ఒక బుడ్డోడు ఉన్నాడండి వాడికి సుమారుగా ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలు ఉండుంటాయి వాడు మాత్రం చింతామణి గణపతి క్షేత్రంలో ముప్పై రెండు గణపతులు ఎవరైతే ఉన్నారో ఆ గణపతులకు సంబంధించిన విగ్రహాలు చేయాలని ఆలోచన వాడికి రావటము ఆ విగ్రహాలని వాళ్ళ మమ్మీ సహాయంతో వాళ్ళ అమ్మ సహాయంతో వాడు కూర్చొని ఎక్కువ పాత్ర వాడే పోషించి ఆ విగ్రహాలను అన్నింటినీ కూడా వాడే తయారు చేయడం అనేది చాలా గొప్ప విషయం అండి నిజంగా పిల్లలు ఏదో ఇంట్రెస్ట్ కొద్దీ చంచలంగా ఉంటుంది పిల్లల మనసు సాధారణంగా కానీ వాడు తయారు చేయాలన్న ఆలోచన రావటంతో పాటు మొత్తం ముప్పై రెండు గణపతులు తయారు చేసే వరకు వాడు ఎంతో ఓపిగ్గా ఆ మనసు ఎక్కడ చెదరకుండా చేశాడు అంటే నిజంగా వాడికి మనం హ్యాట్సప్ చెప్పాల్సిందే మరి ఇంకెందుకండి ఆలస్యం ఆ బుడ్డోడు ఎవరో నిజంగా గణపతులు తయారు చేయాలని వాడికి ఎందుకు అనిపించిందో అవన్నీ కూడా ఇప్పుడు వాడితో మాట్లాడి తెలుసుకుందాం హాయ్ రా ఏం పేరు రోహిత్ ఏం చదువుతున్నావు సెకండ్ సెకండ్ క్లాస్ అయితే నువ్వు గణపతులు తయారు చేసావు కదా ఎన్ని గణపతులు ఇవన్నీ ముప్పై రెండు గణపతులు నీకు తెలుసా ఏ గణపతి ఎవరు అనేది ముప్పై రెండు గణపతుల్లో తెలీదా అయితే ఎందుకు వచ్చింది నీకు ఆలోచన గణపతులు తయారు చేయాలని మేడం చేయమన్నారా అంటే మామూలుగా స్కూల్లో అప్పుడప్పుడు చెప్తుంటారా మీరు ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పి చెప్పరు కానీ మామూలుగా ఒకసారి మేడం అన్న అన్నారు నీకు అలా చేయాలని అనిపించిందా ఇప్పుడు ఇక్కడ విగ్రహాలు చూస్తున్నావు కదా విగ్రహంలో ఎలా ఉన్నారో స్వామివారు అలానే తయారు చేసినావు కదా నువ్వు నీకు ఎలా చేయాలనిపించింది అట్లా అంటే ఇది అక్కడ విగ్రహంలో ఎలా ఉందో ఇక్కడ అలానే అట్లా చేయాలి అని అంటే నీకేమైనా ఇబ్బంది అనిపించిందా గణపాయం చేస్తుంటే పట్టుకో చెప్పు ఎలా తయారు చేసావు అసలు స్టార్టింగ్ ఎక్కడ నుంచి మొదలు పెట్టి ఎక్కడి నుంచి చేసావు చెప్పు నాకు ఎక్కడి నుంచి ఫస్ట్ కాలు తయారు చేసావా తర్వాత పొట్ట పొట్ట తయారు చేసావు తర్వాత ఏం చేసావు గుండె ఓ సోమవారి గుండె కూడా పెట్టేసావా నువ్వు ఎక్కడుందిరా గుండె చూపించు అక్కడుందా సౌండ్ వస్తుందా మరి సోమవారి గుండె రావట్లేదా రావాలి కదరా మరి సౌండ్ వచ్చేటట్టు చేయాలి కదా నీకు విగ్రహంలో సౌండ్ రాదు కదా ఓకే అయితే ఇప్పుడు నీకు ఇన్ని విగ్రహాలు తయారు చేసావు కదా ఎన్ని రోజులు పట్టిందానా తయారు చేయడానికి తెలుసా నీకు ఎన్ని రోజులు పట్టిందా తెలియదు ఎవరు హెల్ప్ తీసుకున్నావు ఇవన్నీ తయారు చేయడానికి మమ్మీ హెల్ప్ తీసుకున్నావు ఎంతసేపు కూర్చునేవి వాడివి రోజు ఇవి తయారు చేయడానికి టూ మినిట్స్ కూర్చున్నవా అంటే అప్పుడు టూ మినిట్స్లో ఒక విగ్రహం కంప్లీట్ అయ్యి ఉండేదా ఓకే ఎప్పుడు చేసేవాడివి రోజులో అంటే స్కూల్కి వెళ్ళే ముందా వచ్చిన తర్వాత వచ్చిన వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ మట్టి ఇదంతా ఎక్కడ తీసుకొచ్చినావు అక్కడ అక్కడ అంటే ఇంటి ముందు మట్టి దొరికిందా అంటే అన్ని విగ్రహాలకు సంబంధించిన మట్టి అంతా ఒకటేసారి తీసుకొచ్చుకున్నావా ఒక్కొక్కసారి ఏ విగ్రహం చేస్తే దానికి సంబంధించిన మట్టి తెచ్చుకున్నావా ఇప్పుడు చేయటము అంటే మొత్తం నువ్వే కూర్చొని నీ చేతులతో చేసావారా మట్టి కలపడం అదంతా నువ్వే చేసావా ఓ సూపర్ నీకు ఏమనిపించింది తయారు చేస్తుంటే స్వామిని నేనే తయారు చేస్తున్నా అని హ్యాపీగా అనిపించిందా ఎలా అనిపించిందా తయారు చేస్తున్నట్టు అనిపించింది నిజంగా స్వామి నా ముందే ఉన్నాడు గుళ్ళో విగ్రహం ఏదైతే ఉందో అదే ఉంది అనిపించిందా నీకు స్వామి రెడీ అయిపోగానే నీకు అక్కలు తమ్ముళ్ళు ఉన్నారా ఎవరు ఉన్నారు అక్క అక్క ఏమైనా హెల్ప్ చేసిందా చేయలేదు ఏ అక్కకి ఇష్టం లేదంట అడిగినావు నువ్వు అక్క వచ్చిందో కూర్చొని స్వామివారిని రెడీ చెయ్యని ఏం చెప్పింది అక్క నువ్వేమన్నాడు అన్న రాలేదా అప్పుడు వద్దు అక్క నాకు వద్దు అవునా ఓ తర్వాత మమ్మీని అడిగావా మమ్మీ ఇప్పుడు మీ టీచర్ చెప్పింది అన్నావు కదా ఇంటికి వచ్చి మీ మమ్మీ చెప్పినావా టీచర్ ఇలా చెప్పిందమ్మా నేను రెడీ చేస్తా అని చెప్పినావా ఏం చెప్పావు టీచర్ ముప్పై రెండు గణపతులు యొక్క అప్పుడు మమ్మీ ఏమనింది తర్వాత నెక్స్ట్ వెంటనే స్టార్ట్ చేసావా మట్టి తీసుకురావడం అదంతా ఓకే ఇంకేంటి మరి నీకు ఇప్పుడు ఈ గణపతులు బట్టి పూజ చేస్తున్నావా రోజు మరి ఇక్కడే ఉంచుతావా గుళ్ళోనే ఇంట్లో పెట్టుకుంటావా ఇక్కడే ఓకే ఏం పూజలు చేస్తావా రోజు వినాయకుడికి వినాయకుడికి లడ్డూలు ఉండ్రాలు ఇష్టం కదా తెలుసా నీకు అవన్నీ తెచ్చి పెడుతుంటావా మరి స్వామికి పెట్టవా పెడతావు పెడతావా నువ్వు తింటావా దొంగ పెడతావా ఎన్ని నువ్వు ఎన్ని తింటావు ఎన్ని తింటావు సోమవారి దగ్గర నువ్వు లడ్లు ఎవరికైనా పెడతావా నీ ఫ్రెండ్స్ తీసుకెళ్ళి మళ్ళీ పొద్దున స్కూల్కి వెళ్ళే ముందు వచ్చి పూజ చేస్తావా రోజు ఏం పూజ చేస్తావు చెప్పరా గరిక పూజ ఓ తెలుసా నీకు గరికి పూజ చేస్తారని వినాయకుడికి పెట్టి గరికి పెట్టి ఏమన్నా మంత్రం చెప్తావరా నీకు ఏం తెలుసా ఏమని దండం పెట్టుకుంటావు శ్రీభూత శ్రీహరి చిహ్నితాభ్యం అకస్య రేఖాధిపి రంచితాభ్యం నిగూఢ బీజాక్షర ముద్రితాభ్యం నమో నమః సద్గురు పాదుకాభ్యం ఈ మంత్రం చెప్పేస్తావా సూపర్ రా నువ్వు నిజంగా నాకు కూడా రాదు ఈ మంత్రము ఎవరు నేర్పించారు యోగాల యోగాలో నేర్పించారు నువ్వు యోగా క్లాస్ కూడా వెళ్తున్నావా ఇంకేమేం క్లాసెస్కి వెళ్తుంటావు యోగా కెరాటే నెక్స్ట్ భగవద్గీత ఏం గీత ఏం గీత చెప్ప మళ్ళీ భగవద్గీత సూపర్ ఇంకా ఏం తెలుసు నీకు భగవద్గీతలో శ్లోకము ఏదైనా తెలుసా నీకు చెప్పు ఏదైనా ఓం శ్రీ పరమాత్మనే నమః అర్జున ఉవాచ ఏం సతత యుక్త భక్త స్వా పరిపాసతే ఏ చాప్యక్షరం అవ్యక్తం తేషాంకే యోగ శ్రీ భగవానువాచ వాచ మయ్యా వేషమనో ఏమం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాయుక్త మామత ఓకే ఎన్ని రోజుల నుంచి నేర్చుకుంటున్నావు భగవద్గీత సండే సండే అవుతుంది ఎవ్రీ సండే మిగతా కరాటే యోగా ఇవన్నీ సండే అన్ని సండే సండే రోజు ఉంటుందా వారంలో ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటాయి క్లాసెస్ టెన్ టు వన్ మరి ఎప్పుడు ఆడుకుంటావురా అన్ని మంచి మంచి అలవాట్లు ఉన్నాయిరా నీకు క్లాస్ క్లాస్ అయిపోయినాక లంచ్ తిన్నాక ఆడుకుంటా క్లాస్ అయిపోయినాక లంచ్ చేశాక ఆడుకుంటావు ఓకే మరి ఇవన్నిటిపైన నీకు మంచి ఇంట్రెస్ట్ ఉంది కదా చదువుకుంటా వర బాగా మార్కులు బాగా వస్తాయా ఎన్ని మార్కులు వస్తాయి ఏ ర్యాంక్ వస్తుంది నీకు ర్యాంక్ ర్యాంకులు వెళ్ళలేవు గ్రేట్స్ ఆ మీకు ఓకే అయితే ఇప్పుడు నువ్వు ఇందాక భగవద్గీత నేర్చుకున్నా అన్నావు ఒక శ్లోకం కూడా చెప్పావు భగవద్గీతలో మొదటి అధ్యాయం గుర్తున్నాయి ఏమైనా శ్లోకాలు అవి చెప్తావా చెప్పు మరి ఓం శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః భక్తి యోగ అర్జున ఉచ ఏవం సతతయుక్త ఏ భక్తాత్వం పర్యుపాసతే ఏ చాప్యక్షరమ तेषां के योगवित्तमाः श्रीभगवानुवाच मय्या वेश्यमनोयेमं नित्ययुक्ता उपासते श्रद्धया परयोपेताः ते मे युक्ततमा मताः श्रीभगवानुवाच मय्या वेश्यमनोयेमं नित्ययुक्ता उपासते श्रद्धया परयोपेताः ते मे युक्ततमा मताः क्लेशोऽधिकतरस्तेषाम् अव्यक्तासक्तचेतसाम् अव्यक्ता, अव्यक्ता हि गतिदुःखं देहवद्भिरवाप्यते ये तु सर्वाणि कर्माणि मयि सन्न्यस्य मत्पराः अनन्येनैव योगेन मां जायन्तमुपासते तेषामहं समुद्ध मृत्युसंसारसागरात् भवामि न चिरात्पार्थ मय्या वेषितचेतसां मय्येवमन आदस्त्व मयि बुद्धिं निवेशय निवशिष्यसि मय्येव अथ ऊर्ध्वं न संशयः अथ चित्तं समाधातुं न शक्नोषि मयि स्थिरम् अभ्यासयोगेन ततः मामिच्छाप्तुं धनं जय मत्कर्म मत परमो भव నిజంగా సూపర్ నాన్న రోహిత్ నువ్వైతే ఎన్ని రోజులు నేర్చుకున్నావు నాన్న ఈ శ్లోకం చాలా రోజులు పట్టిందా ఇబ్బంది పడ్డావా నేర్చుకోవడానికి ఏమి ఇబ్బంది పడలే ఎటువంటి శ్లోకం అయినా ఈజీగా నేర్చేసుకుంటావు కదా సూపర్ నాన్న నువ్వు ఇలానే మంచి మంచిగా చదువుకోవాలి భగవద్గీత కానీ ఇంకా మంచి మంచి అన్నిటి గురించి మంచిగా మీ గురువులు ఏం చెప్పారో అవన్నీ నేర్చుకోవాలి సరేనా ఇంకా ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను బాయ్ నాన్న థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్